నవ్వు నవ్వినాక చెప్పు. అను. ఎందుకు నువ్వు?
సినిమాకి టైం అవుతుంది, నడు.
అప్పుడేనా? నువ్వు దేనికి వచ్చినావురా?
హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను.
మీకు మొన్న చెప్పాను.
కదండి, హెయిర్ వీడియోసే కాదు, అప్పుడప్పుడు వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటానని. ఈ రోజు వచ్చేసి Sunday vlog. Sunday అంటే గుర్తొచ్చేది నాన్ వెజ్. సో సండే అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో స్పెషలే కదండి. ఎవ్రీడే చేసుకోకున్నా సండే మాత్రం ప్రతి ఒక్కరు ఫుడ్ను మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే అంతే ఉత్సాహంగా కూడా వండుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇది సండే రోజు వీడియో. సండే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే చిన్న వ్లాగ్ చేశాను. సో కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేసి వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సండే రోజు 11:30కి అయితే వంట స్టార్ట్ చేశాను నేను. మార్నింగ్ లేట్గా లేచాను. ఈ యూట్యూబ్ పని పెట్టుకున్న నుంచి నైట్ నిద్ర పట్టదు, పొద్దున మేలుకోరాదు, అట్లా అయిపోయింది నా పరిస్థితి. ప్రతి ఒక్క యూట్యూబరు ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. నైట్ అంతా ఎడిటింగ్ చేసుకోవడము కానీ, లేకపోతే వాచ్ టైం చెక్ చేసుకోవడము, ఏదో ఒకటి అనమాట. మన వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు ఏంది అనేది ఇట్లా ఆతృతగా ఎక్కువగా ఉంటుందన్నమాట. వాచ్ టైం ఎంతవరకు అయింది, సబ్స్క్రైబర్లు ఎంతమంది అయ్యారు, అది ఇది. ఎవరు ఫోన్ చేసినా మన యూట్యూబ్ ఛానల్ గురించి మాట్లాడుకుంటాము. వీళ్ళు ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే అది నిజమా కాదా ఒకసారి కామెంట్ చేయండి. నాకే అట్లా అనిపిస్తుందా? యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేసి ఇన్ని ఇయర్స్ అయినా కానీ నాకు ఎందుకో ఇంత టెన్షన్ నాకు అనిపిస్తలేదు అసలు. ఇప్పుడు ఈ మధ్యనే ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, వాచ్ టైం కూడా కొంచెం పెరుగుతుంది కదా. నాకు ఎందుకో టెన్షన్ అవుతుంది, నిద్ర పడతలేదు, పొద్దున మేలుకు వస్తలేదు. మా ఆయననేమో ఏందో ఏమో పిచ్చిలేసేటట్టుంది నీకు అని అంటున్నాడు. ఏదేమైనా సరే కానీ ఇష్టంగా చేసే పనిలో భలే మజా ఉంటుందండి నిజంగా. అది అనుభవిస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. కష్టం ఉంటుంది, అలాగే సంతోషము ఉంటుంది, డిసప్పాయింట్స్ ఉంటాయి, సర్ప్రైజ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. నేనైతే అది ఫేస్ చేస్తున్నాను. సరేలేండి, ఈ ముచ్చట్ల పడి నేనైతే నా చికెన్ కర్రీ గురించే చెప్పడం మర్చిపోయినా. మా ఇంట్లో నేను వండే చికెన్ కర్రీ ఎంతమంది ఇష్టపడతారో తెలుసండి. ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యాన్స్ ఉన్నారనుకోండి నా చికెన్ కర్రీకి. మా ఫ్యామిలీ అంతా చాలా మెచ్చుకుంటారు అనమాట నా వంటలకి. నిజమా కాదా? మా ఫ్యామిలీలో ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. మళ్ళీ నేను చెప్పేదంతా అబద్ధం అనుకుంటారు.
మా వదిన ఒక ఆమె ఉంది.
సరేలే, నీ చికెన్ కర్రీ గురించి బాగానే బిల్డప్ కొడుతున్నావు కానీ నీ చికెన్ కర్రీ ఎట్లా చేయాలో చెప్పు ఆ ముచ్చట అని అంటది. ఆమె కోసమే చెప్తున్నా.
ఏం లేదు, ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కర్రీ చేస్తున్నప్పుడు మనం ఎప్పుడైనా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది చికెన్ కర్రీకి. కొంచెం నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా వేసుకొని ఆనియన్స్ వేసుకోండి. పచ్చిమిర్చి అసలు వేయొద్దు చికెన్ కర్రీలో. పచ్చిమిర్చి వేస్తే ఆ ఫ్లేవర్ అంతా డ్యామేజ్ చేసేస్తుంది. పచ్చిమిర్చి అసలు చికెన్ కర్రీలో వేసుకోకండి, నాకైతే అసలు నచ్చదు. కొంతమంది నచ్చితే ఇంకా ఏం చెప్పలేము, వేసుకోండి, ఇంకా మీ ఇష్టం అది. నేనైతే వేయను పచ్చిమిర్చి. కొంచెం కరివేపాకు వేసేసుకొని మంచిగా నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా నూనెలో వేగిన తర్వాత పసుపు వేసుకొని అది కూడా నూనెలో వేగిన తర్వాత అప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆ చికెన్లో ఉన్న వాటర్ ఉంటాయి కదా, అవన్నీ అవాపరేట్ అయిపోవాలన్నమాట. అయిపోయి నూనె బాగా పైకి తేలుతుంది కదా, అప్పుడు అసలు ముచ్చట చెప్తాను నేను. ప్రాసెస్ అంతా అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ టైం గ్యాప్లో మనం బగారా రైస్కి ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ రెడీ చేస్తున్నాను. బగారా రైస్ని ఎప్పుడైనా డేక్షాల కంటే కుక్కర్లో చేసుకోండి, చాలా బాగుంటుంది.
రైస్
కూడా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగా వస్తుంది. ఈవినింగ్ వరకు కూడా చాలా బాగుంటుంది రైస్. అదే డేక్షాలో చేసామనుకోండి, అది ఆ వేడి అంతా తగ్గిపోయే లోపు అది బిగుసుకుపోయినట్టు గట్టిగా అవుతుంది అనమాట రైస్. నాకు అస్సలు నచ్చదు. ఇట్లా కుక్కర్లో చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎసరు ఎక్కువ వేసుకొని చాలా బాగా వస్తుంది. బగారా రైస్ నేనైతే 3-4 స్టైల్స్లో చేస్తాను. నేనైతే సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే కొంచెము నీరసంగా ఉంది, అందుకే సింపుల్గా షార్ట్కట్లో అయిపోవాలని చెప్పేసి సింపుల్గా చేస్తున్నాను bagara rice with chicken curry. Already old వీడియోలో bagara rice with chicken curry Telangana style అని చెప్పేసి ఒక వీడియో చేసి పెట్టాను. అది ఎవరైనా చూడకపోతే చూడండి, లింక్ కింద ఇస్తాను. ఇది వచ్చేసి పక్కా తెలంగాణ వాళ్ళు చేసుకునే బగారా రైస్ అనమాట. చాలా సింపుల్గా చేసుకుంటారు, ఎక్స్ట్రా ఫ్లేవర్స్ ఎక్స్ట్రా మసాలాలు ఏమి వేయరు, ఇట్లా సింపుల్గా చేసుకుంటారు. తిన్నా కానీ మనకంత హెవీ ఫీలింగ్ ఏమి రాదు, లైట్గా ఉంటుంది. మనం వైట్ రైస్ తింటే ఎట్లుంటుందో అట్లనే లైట్గా ఉంటుంది, స్టమక్ కూడా చాలా బాగా డైజెషన్ అవుతుంది. ఏం లేదు, కొంచెం నెయ్యి వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోండి, హోల్ గరం మసాలాలు వేసుకొని పచ్చిమిర్చి, క్యారెట్, మీ దగ్గర ఏమన్నా వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. మా పిల్లలు అసలు తినరు వెజిటేబుల్స్ ఏవి వేసినా, కాబట్టి నేనైతే ఇక్కడ ఏం వేయట్లేదు. ఉత్త పచ్చిమిర్చి, ఆనియను, హోల్ గరం మసాలా వేసి నేను వేయించి అలాగే పుదీనా కొత్తిమీర వేసాను. వేసేసి ఇంకా ఎసరు వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని ఎసరు మరిగిన తర్వాత రైస్ వేసుకోవడమే. ఇంకా చికెన్ ముచ్చటకొద్దాము. ఇక చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసినాయి కదా, ఈ వాటర్ అంతా అవాపరేట్ అయిపోవాలండి. ఇవి ఆవిరి అవ్వలేదనుకో, అట్లనే వాటర్ ఉన్నప్పుడే మనం వేయాల్సినవి అన్నీ వేసామే అనుకోండి, ఆ చికెన్ ముక్కలకు అనేది నీసు వాసన అంతా పట్టేస్తుంది. నీసు వాసన అంతా పట్టేసి మన ముక్క తింటున్న కొద్దీ నీసు వాసన వస్తుంది. నాకైతే అస్సలు నచ్చదు. అందుకోసమే ఆవిరి అయిపోవాలన్నమాట. వాటర్ అంతా ఫుల్గా ఆవిరైపోయి ఇట్లా ఆయిల్ అంతా బయటికి రావాలి. అప్పుడే చికెన్ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ అసలు ఉండదు, బాగుంటుంది. ఇక్కడ నేనైతే 2 గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి బగారా రైస్కి. 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 4 గ్లాస్ వాటర్ వేసుకొని ఆ వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకొని విజిల్కి పెట్టేసుకుంటే అంతే. చాలా సింపుల్, చాలా లైట్గా ఉంటుంది.
మంచిగా బగారా రైస్ తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. ఆ చికెన్లో నుంచి వాటర్ అంతా ఆవిరైపోయే లోపు, ఇక్కడ ఎసరు వచ్చే లోపు ఈ గ్యాప్లో అయితే చికెన్లోకి నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. దీంట్లోకి ఏం లేదండి, సోంపు ఉంటుంది కదా, స్వీట్ ఐటెంలో ఎక్కువ వాడుతూ ఉంటారు. సోంపు, నువ్వులు, అలాగే ఎండు కొబ్బరి, కొంచెం ధనియాలు, అవి దోరగా వేయించుకొని ఫస్టే వేయించుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోకి ఒక చిన్న గడ్డ వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి.
చికెన్ కర్రీ
బాగా టేస్ట్ రావాలి, నీసు వాసన అసలు రావద్దు అంటే ఏం చేయాలో తెలుసా అండి, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, అల్లం తక్కువ వేసుకోవాలి. చాలా మంచి టేస్ట్ వస్తుంది తెలుసా చికెన్ కర్రీకి. మొత్తానికైతే ఎసరు వచ్చేసింది, రైస్ వేసేసాను, విజిల్కి పెట్టేశాను. ఇక్కడ కారం వేస్తున్నాను. కారం కంటే ముందే, కారం వేయకముందే టమాటా వేసేసుకోవాలి. కారం వేసినాక టమాటా వేస్తే ఏమైందంటే స్పైసీ తగ్గుతుంది, స్పైసీనెస్ అనేది చాలా తగ్గుతుంది. అందుకోసమే టమాటా అనేది ముందు వేసుకోవాలి, తర్వాత కారం వేయాలి. వేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసేసి బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇక్కడ ఒక 3 విజిల్స్ వచ్చేసినాయి, రైస్ కూడా చాలా బాగా అయింది.
ఇంకా నేనైతే
మసాలా వేసి ఆయిల్ అంతా తేలిన తర్వాత ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసేసాను. ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అంతలోపే మా కన్నయ్య వచ్చాడు, బయటికి వెళ్ళాడు అనమాట, కటింగ్ షాప్కి వెళ్ళాడు. వెళ్ళేసి కటింగ్ చేయించుకొని వచ్చాడు. స్నానం చేపిస్తా నాన్న అనేసరికి డ్రెస్ ఇప్పాడు. ఇంకా నేను వీడియో తీస్తున్నా అని చెప్పి వానికి ఎంత సిగ్గు వచ్చింది తెలుసా అండి, వాడికి అప్పుడే సిగ్గు కూడా అర్థమైపోయింది. ఆ డోర్ వెనకాల వెళ్ళి దాక్కుంటున్నాడు.
అబ్బో వీళ్ళిద్దరు ప్రేమ చూడండి అసలు, నేనైతే తట్టుకోలేక వీడియో కూడా తీసిన.
ఇంత మంచిగా ఉంటే డే అంతా ఎంత మంచిగా ఉంటుందండి, మనసుకి ప్రశాంతత. ఎప్పుడు మంచిగా ఉంటారో తెలియదు, ఎప్పుడు గొడవ పడతారో తెలియదు, ఎప్పుడు కొట్టుకుంటారో తెలియదు, ఎప్పుడు కంప్లైంట్ చేసుకుంటారో తెలియదు. వీళ్ళ వల్ల ఒర్లి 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 పేరెంట్స్ బ్యాడ్ అయిపోతారు, ఫస్ట్ తల్లులే బ్యాడ్ అయిపోతున్నారండి నిజంగా, అంత అర్పిస్తారు తెలుసా. మొత్తానికైతే ఇక లంచ్ దగ్గర కూడా కూర్చున్నాము, లంచ్ స్టార్ట్ చేస్తున్నాము. మా ఆయనకైతే వీడియో తీస్తుంటే కెమెరా వైపు చూడడానికి ఎంత మొహమాటమో, ఎంత బిడియమో అసలు, నవ్వను కూడా నవ్వడండి అసలు నిజంగా. కానీ ఆ కెమెరా వెనకాల అట్లా ఉండడులేండి, చాలా ఫన్నుగా ఉంటాడు, చాలా కామెడీ చేస్తాడు, చాలా నవ్విస్తాడు అనమాట. కెమెరా ఆన్ చేయగానే యాక్టింగ్ స్టార్ట్ చేసేస్తారు మా పిల్లలు కానీ మా ఆయన కానీ. నువ్వేం తక్కువనా, నువ్వు కూడా మస్తు యాక్టింగ్ చేస్తావు తీ అంటారు కదా, అనుకుంటారు కదా మీ మనసులో, నాకు వినిపించిందిలేండి. ఆ విషయం అలాగనుకోండి, నా విషయం సపరేట్లే. మొత్తానికైతే ఇట్లా రెడీ అయినా, ఎట్లున్నా మంచిగున్నానా, చీర బాగుందా, జుట్టు బాగుందా? ఏ కాడికి మా పాప వీడియో తీస్తుంటే నా జుట్టునే చూపి అని చెప్తా, ఎందుకంటే జుట్టుకే ఫ్యాన్స్ ఉన్నారు, మరి ఏం చేస్తాం.
ఎందుకు ఉరుకుతున్నావు, ఉరుకుడే పని. ఇటు ఇటు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మంచిగా చెప్పు.
సినిమాకి టైం
హాయ్ హాయ్ చెప్పు నాన్న. అని జుట్టు చూడు.
సినిమాకి టైం అవుతుంది నడు.
ఊరుకో ఊరుకో.
మొత్తానికైతే పుష్ప సినిమా చూసేది ఇదే థియేటర్లో, ఒంగోలులో ఉన్న రత్నమహల్ థియేటర్ అనమాట. నేను వీడియో తీస్తూ ఉంటే ఆ రోడ్డు పైన వెళ్ళే వాళ్ళు కానీ, నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కానీ ఏదో విచిత్రంగా చూస్తున్నారండి. గ్రహాంతరవాసుని కానీ చూసినట్టు విచిత్రంగా చూస్తారు. నాకైతే మస్తు సిగ్గైంది. అయినా ఎందుకు ఒకటే నేను, నాకు సిగ్గులేదుగా, అట్లనే వీడియో కూడా తీసుకొని వచ్చిన నేను.
ఏం కావాలంట అన్య? అప్పుడేనా? నువ్వు దీనికే వచ్చినావురా?
ఈ సినిమాకి వచ్చినామన్న పేరే కానండి, ఈ పిల్లలతో అసలు ఏడు ఇంట్రెస్ట్గా చూడనిస్తారండి. సర్లే ఇంట్రెస్ట్గా చూడనిస్తారేమని ముందుకు ముందే మా ఆయన ఏం చేసిండు, ప్లానింగ్తోనే మంచిగా పాప్కార్న్ తీసుకుంటూ కూల్ డ్రింక్స్ తీసుకుండ్రా. ఇంకా వెళ్ళిన తర్వాత ఆ బ్రేక్ కూడా కాలేదు, మొత్తం కథం పెట్టిర్రా. ఇంకా కూల్ డ్రింక్స్ కంప్లీట్ చేసిర్రు, పాప్కార్న్ కంప్లీట్ చేసిర్రు. అయిపోయేంత వరకు ప్రశాంతంగా ఉన్నారు. ఇక అయిపోయిన తర్వాత మొదలు పెట్టిర్రు, మమ్మీ టాయిలెట్, మమ్మీ టాయిలెట్, ఒకరి తర్వాత ఒకరు. అసలు ప్రశాంతంగా సినిమానే చూడలేరండి. మొత్తానికైతే సౌండ్ ఆపేసిన, ఎందుకంటారా కాపీరైట్ పడుతుంది మరి. సినిమా పాటలు కానీ సినిమా డైలాగులు కానీ ఏమన్నా మన వ్లాగ్లో ఉన్నాయనుకో కాపీరైట్ పడుతుందంట. అందుకోసమే నేనైతే మ్యూట్లో పెట్టేసిన. ఇక ఇదైతే బ్రేక్ టైము. ఇంకా బ్రేక్ టైంలో ఇంకెందుకు వెళ్తారు వాష్రూమ్, అప్పుడు బుర్ర తింటుర్రు. ఎందుకు తెలుసా, చలి పెడుతుందంట. మొత్తానికైతే సినిమా అయిపోయింది. ఇలా నస వల్ల ఒకటి, ఇలా నస ఒకటి, చలి ఒకటి, ఆ వాష్రూమ్స్ తిరగడం ఒకటి, ఇదే పని అయిపోయింది పొయ్యి నుంచి. మొత్తానికైతే సినిమా కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరుతున్నాము. మొత్తానికైతే ఇంట్లో పడ్డామండి. ఇంట్లో పడ్డ తడివే లేదు, తలనొప్పి. ఈ పిల్లల నస ఒకటి, ఆడ సినిమా చక్కగా చూడనీయలేరు ఒకటి, అటుగాక కొంచెం అనీజీగా ఉంది నాకు. మళ్ళీ మధ్య మధ్యలో ఈ వీడియో తీయడం ఒకటి, అసలు సినిమా చూసినట్టే లేదు. వ్లాగ్స్ వ్లాగ్స్ అంటారు కానీ భలే రిస్క్ అండి నిజంగా వ్లాగ్స్ తీయడం. వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. వ్లాగ్స్ తీయాలంటే చాలా ఓపిక ఉండాలి, చాలా పేషెన్సీ ఉండాలి, నీట్గా వీడియో తీయాలి. మొత్తానికైతే తలనొప్పి వచ్చింది నాకు. ఇంకా మా ఆయన కాఫీ నాకు కాఫీ పెట్టి ఇంకా పిల్లలకైతే పాలు కలిపించిన. ఇచ్చిన తర్వాత ఇంకా సినిమా గురించి మాట్లాడుకుంటే ఏముంది మాట్లాడుకోవడానికి, <laughs> టాయిలెట్కి తిరిగిర్రు, పాప్కార్న్ అడిగిర్రు, చలి పుడుతుంది అన్నారు, లేచి కేకలు పెట్టను ఒకటి, ఆ సాంగ్ రంగన అరుస్తున్నారు, కూర్చుంటున్నారు. వీడు మా వాడు మధ్య మధ్యలో ఫోన్ నొక్కుతున్నాడు.
సినిమా మాత్రం చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ రోజు మన వ్లాగ్ ఎట్లా అనిపించింది మరి తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.